ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీభజన సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘపురాణము 25వ అధ్యాయము. కళింగ కిరాతుడు-మిత్రుల కథ. గృత్సమద మహర్షి జహ్నుమునితో మరలా ఇట్లు పలికెను. ఓయి, మాఘమాస వ్రత మహిమను తెలుపు మరి ఒక కథను చెప్పెదను వినుము. ఎట్టి పాపాత్ముడైనను మాఘమాస వ్రతమును ఆచరించి పాపవిముక్తుడుగునని ఈ కథ తెలుపును వినుము. అతి ప్రాచీనమైన ఈ కథ శ్రీహరి కథామహిమను తెలుపును. పూర్వం ఒక కళింగ కిరాతుడు కలడు. అతడు ఆ ప్రాంతమున సంపద కలవాడు, పరివారము కలవాడు. ఆయుధములను ధరించి పరివారముతో ఒకనాడు వేటాడుటకు అడవికి వెళ్ళెను. అనేక మృగములను వేటాడెను. అతడు మృగములను వెతకుతూ అడవిలో తిరుగుతుండగా ఒక విప్రుని చూచెను. ఆ బ్రాహ్మణుడు నర్మదా నదీ స్నానము చేయవలనని బయలుదేరెను. మార్గాయాసముచే ఒక మర్రి చెట్టు నీడలో విశ్రమించి మరలా ప్రయాణము చేయదలిచెను. కిరాతుడతని చూచి వాని వద్ద నుండి వస్త్రములు ధనము మున్నగు వారిని అపహరింపవలయునని తలచెను. తన వారితో వచ్చి ఆ బ్రాహ్మణుని వద్దనున్న అన్నింటినీ బలవంతముగా తీసుకొనెను. ఓయి, నీవు తాచిన ధనమిమ్ము, లేనిచో నిన్ను చంపుదును అని కిరాతుడు బ్రాహ్మణుని బెదిరించెను. ఆ విప్రుడు, నేను దరిద్రుడను, నా వద్ద ధనమేమీ లేదు అని సమాధానమిచ్చెను. వాని మాటలకు కోపించిన కిరాతుడు ఆ బ్రాహ్మణుని ఖడ్గముతో నరికెను. ఆ కిరాతుడు అతడి మార్గమున ప్రయాణించు వారిని చంపి వారి నగలను ధనమును దోచుకొనుచుండెను. అతడు క్రమముగా అరణ్య మార్గముననే కాక పట్టణ మార్గమున ప్రయాణించు వారిని కూడా దోచుకొని చంపుతుండెను. వానికి ధనమును సంపాదింపవలనని కోరిక విపరీతముగా పెరుగుతుండెను. ఇట్టి కిరాతునకు బంగారు నగలను చేయువాడొకడు మిత్రుడుండెను. అతడును కిరాతుని వలనే క్రూరుడు, వంచనాపరుడు. బంగారపు నగలను చేయుచు దానిలోని బంగారమును హరించెడివాడు. కిరాతుడు బాటసార్ల కడ దోచుకున్న నగలను పట్టణమున విక్రయించెడివాడు. కిరాతుని కూడా మోసగించి నగలమ్మిన ధనమును అపహరించెడివాడు. కిరాతుడును బాటసార్ల నుండి దోచుకున్న నగలను అమ్మమని ఆ స్వర్ణకార మిత్రుడికి ఇచ్చెడివాడు. అతడును నగలనమ్మి అందులో కొంత ధనమును తీసుకుని మిగిలిన ధనమును కిరాతునికి ఇచ్చెడివాడు.
వీరికి మరి ఒక శూద్రుడు మిత్రుడుగా ఉండెను. అతడు కాముకుడు, పరస్త్రీలాలసుడు, ధనవంతుడు, మోసగాడై ఉండెను. వాని తల్లియు అట్టిదే. భర్త మరణించిన పిమ్మట ఆమె మరింత స్వేచ్ఛావర్తనురాలయ్యెను. ఈ విధముగా ఆ కుటుంబమున కుమారుడు తల్లి ఇద్దరును కాముకులు స్వేచ్ఛావర్తనులుగా ఉండిరి. వాని తల్లి చీకటిలో కామాతురయ్యి తన విటుడు వచ్చు చోటికి పోయెను. చీకటిగా ఉన్న ఇంటికి ఆమె వద్దకు రావలసిన విటుడు రాలేదు. అతడు వచ్చునని ఆమె వానికై వేచి ఉండెను. అతడికి ఆమె కుమారుడు వ్యభిచారిణి కాముకురాలైన తనకిష్టురాలైన స్త్రీ కొరకు వచ్చెను. చీకటిలోనున్న తల్లి తాను కోరిన ఆమె అనుకొనెను. వాని తల్లియు ఆ చీకటిలో వచ్చినది తాననుకొన్న విటుడే అని అనుకొన్నది. ఈ విధముగా తల్లియు కుమారుడును ఆ చీకటిలో ఒకరినొకరు ఎరుగక తనకు కావలసిన వారే అనుకొనిరి. ఫలితముగా వారిద్దరునూ ఆ చీకటిలో కలిసిరి. సమాగమమైన తరువాత వారిద్దరునూ ఒకరినొకరు గుర్తించిరి. వాని తల్లి విచారపడెను. కొంతకాలమునకు మరణించి తల్లి నరకమును చేరి శిక్షలను అనుభవించుతుండెను. కుమారుడు మాత్రము నిర్భయముగా ఉండెను. పరస్త్రీ వ్యామోహముచే అతడు తన సంపదనంతయు పోగొట్టుకొనెను. నిర్ధనుడై కిరాతును చేరి వానికి స్నేహితుడయ్యెను. కిరాతుడు బ్రాహ్మణుని ధర్మకై చంపిన బ్రహ్మహంత. సువర్ణకారుడు నమ్మి ఇచ్చిన నగరంలోని బంగారమును దొంగిలించువాడు. ఈ శూద్రుడు తల్లితో వ్యభిచరించిన గురుతల్పగమనుడు. ఈ ముగ్గురికి బ్రాహ్మణ మిత్రుడు ఒకడుకలడు. అతడును వారితో కలిసి వారితో పాటు పాపకార్యములను చేయుచుండెను. బ్రాహ్మణుడు కూడాచే వారికి పౌరోహిత్యమును కూడా చేయుచుండెను. వీరి కలయికతో పంచమహాపాతకములు ఒకచోట చేరినట్లయ్యెను. బ్రహ్మజ్ఞానిని చంపినవాడు, కళ్ళు తాగువాడు, క్రూరుడు, బంగారమును అపహరించినవాడు, గురుపత్తితో రమించినవాడు, వీరైదుగురును పంచమహాపాతకులు. బ్రాహ్మణుడు కిరాతుడు పంపగా గ్రామాంతరమునకు పోయెను. అతడు ఆ గ్రామమున శ్రోత్రుడైన బ్రాహ్మణుడికని చూచెను. ఆ బ్రాహ్మణుని పేరు వీరవ్రతుడు. అతడు రుద్రాక్షమాలను ధరించెను. లేడి చర్మము దర్భలు చేతపట్టి ఉండెను. గోవిందనామములు పలుకుచూ తీర్థయాత్రలు చేయువాడు. కిరాతమిత్రుడైన బ్రాహ్మణుడు వానికి నమస్కరించెను. బ్రాహ్మణ్యమును కోల్పోయి దీనుడై ఉన్న వానిని చూచి, నీవెవరవు, ఎక్కడికి పోతున్నావు అని అడిగాను. అతడును, నేను బ్రాహ్మణుడును, కిరాతుని వద్ద పనిచేయువాడనని పలికెను.
అప్పుడు వీరవ్రతుడు ధ్యానమగ్నుడయ్యుండి కన్నులు తెరిచి ఇట్లనెను, ఓయి, నీవు చేసిన సమస్త పాపములను చెప్పెదను వినుము. నీ యజమాని బ్రహ్మహత్యామునకు పాపములను చేసిన వాడు హింసాపరుడు, బంగారమును దొంగిలించువాడు. వానికి మిత్రుడు, వారికి ఒక శూద్రుడు మిత్రుడు, గురుపత్ని తల్పగమనము చేసినవాడు. ఇట్లు పంచమహాపాపములను చేసిన వారితో తిరిగి నీ బ్రహ్మతేజమును కోల్పోతివి. పాపాత్ములతో మాటలాడినను, వారిని చూచినను, తాకినవాడును వారి వలె పాపాత్ముడగును. అట్టి వారితో మాటలాడక తప్పనిసరి అయినచో దర్భను చేతబట్టి మాటలాడవలెను. అట్లు చేసిన పాపమంటదు. నీ వట్టి పాపాత్ముల సాంగత్యముచే బ్రాహ్మణత్వమును పోగొట్టుకుని పాపి వైతివి. ఇట్టి నీతో మాటలాడరాదు. బ్రహ్మహత్య చేసినవాడు, మద్యపానము చేసినవాడు, గురుతల్పగమనము చేసినవాడు, బంగారమును దొంగిలించినవాడు, వీరితో స్నేహము చేసినవాడు, వీరు ఐదుగురును పాపులే. ఇట్టి వారికి ఎంత దూరంగా ఉన్నా అంత మంచిది అని వీరవ్రతుడు విశృంఖలునితో పలికి మిన్నకుండెను. విశృంఖలుడు వీరవ్రతుని మాటలు విని భయపడెను. జ్ఞాని, నన్ను దయతో రక్షింపుము. నాకు ఈ భయంకర పాపము నుండి విముక్తి ఎట్లు కలుగును? సర్వ పాపహరణ క్షమమైన ప్రాయశ్చిత్తమును తెలుపుమని వీరవ్రతుని ప్రార్థించెను. వాని మాటలను విని దయాళువైన వీరవ్రతుడు మనువు మొదలైన వారు చెప్పిన ప్రకారము ప్రాయశ్చిత్తమునట్లు చెప్పెను. నిత్యము నీవు చేసిన పాపములను చెప్పుచూ తీర్థయాత్రలను 12 సంవత్సరముల పాటు చేయుము. ప్రతి ఇంటను బిచ్చమెత్తుకొని ఆ భిక్షాన్నమును తినుచుండుము. ప్రతి మాఘమాసమున ప్రయాగక్షేత్రమున ప్రాతకాల స్నానము చేసి మాధవుని దర్శింపుము. ప్రయాగ స్మరణముననే ముక్తి కలుగును. స్నానము చేసినచో వచ్చు పుణ్యమును చెప్పజాలను. ఎంతటి పాపాత్ముడైనను మాఘమాసమున ప్రయాగలో స్నానము చేసినచో వాని పాపములు పోవును. కావున 12 సంవత్సరములు పూర్తిగా గాని సంవత్సరం పాటు గాని ప్రయాగ మాఘస్థానమును ఆచరింపుము. ఆవుతినగా మిగిలిన బియ్యమును వండుకొని తినుము. ఈ ప్రకారం ఒక మాసము చేయుము అని అనెను. విశృంఖలుడును అట్లేని అంగీకరించెను. తన మిత్రులైన కిరాతాదులకు ప్రాయశ్చిత్తమును చెప్పుడని కోరెను. వీరవ్రతుడును వాని మాటలకు సంతోషించి నీకు చెప్పిన ప్రాయశ్చిత్తమునే వారికిని ఆచరింపదగినది అని చెప్పెను. విశృంఖలుడును వీరవ్రతకును నమస్కరించి 12 సంవత్సరములు ప్రాయశ్చిత్తమును చేసుకున్న తర్వాత నాకు ధర్మమును ఉపదేశింపకూడదని అడిగాను. ఆ ధర్మమును అప్పుడు చెప్పుదును పొమ్ము అని పలికెను.
విశృంఖలుడును కళింగ కిరాతుడు మిగిలిన వారి వద్దకు పోయి వీరవ్రతుడు చెప్పిన మాటలను వారికి చెప్పెను. వారును విశృంఖలుని మాటలను విని భయమును పశ్చాత్తాపమును పొందిరి. వారు వేరువేరుగా తీర్థయాత్రలు చేయదలచి ప్రయాణమైరి. వీరవ్రతుడు చెప్పినట్లుగా భిక్షాన్న భోజనము మాఘస్థానము చేసి పాపవిముక్తులైరి. విశృంఖలుడును వ్రతమును పాటించుతూ తీర్థయాత్రలు చేయుచు కాశీనగరము చేరి కొంతకాలముండి తర్వాత ప్రయాగకు పోయి మాఘస్థాన వ్రతము ఆచరించెను. అన్ని తీర్థముల స్థానము పాపనాశనము, ప్రయాగస్థానము పాపనాశనము చేసి ముక్తిని కూడా ఇచ్చును. విశృంఖలుడును వీరవ్రతుడు చెప్పినట్లు 12 సంవత్సరములు ప్రాయశ్చిత్తమును ఆచరించెను. పాపవిముక్తుడై వీరవ్రతుడు వెతకుచూ నైమిషారణ్యమునకు పోయి వీరవ్రతులకు నమస్కరించిట్లు పలికెను. వీరవ్రతుడు తనకు నమస్కరించిన విశృంఖలుని లేవనెత్తెను. ప్రేమతో కుశలమడిగెను. 2 ఘడియలు ఆలోచించి ఇట్లనెను: ఓయి, నీ పాపమంతయు పోయినది. ప్రయాగస్థానముచే దుష్ట సాంగత్య జనిత దోషము కూడా పోయినది. నీవిప్పుడు బ్రహ్మ తేజస్సుతో ఉన్నావు. మంత్రపూతమగు జలముతో 3 దినములు స్నానము చేయింతును. నిరాహారముగా నీవి 3 దినములు ఉండవలయును. అప్పుడు నీవు మరింత పవిత్రుడవు కాగలవలెను. విశృంఖలునిచే మంత్రజలమున స్నానము 3 దినములు చేయించెను. విశృంఖలుడు వీరవ్రతుడు చెప్పినట్లు నిరాహారుడై ఉండెను. వీరవ్రతుడు విశృంఖలకిట్లు ఉపదేశించెను. ఓయి, నిరంతరము సంతోషముగా ఉండుము. వేదమార్గమును అతిక్రమింపకుము. శాస్త్రమును అనుసరించి కార్యములు ఆచరించుము. వివాహము చేసుకుని గృహస్థ ధర్మమును ఆచరింపుము. ప్రాణిహింసను మానుము. సనాతన ధర్మమును పాటింపుము. సజ్జనులను సేవింపుము. సంధ్యావందనము మున్నగు నిత్యకర్మలను మానకుము. ఇంద్రియ నిగ్రహమును కలిగి ఉండుము. హరిని హరుని పూజింపుము. ఇతరుల అపరాధములను చెప్పకుము. ఎవరి యందునూ అసూయపడకుము. ఇతరుల అభివృద్ధిని చూచి విచారపడకుము. పరస్త్రీలను తల్లివలె చూడుము. చదివిన వేదములను మరువకుము. అతిథులను అవమానింపకుము. పితృదినమున శ్రాద్ధమును మానకుము. చాడీలను చెప్పకుము. ఇతిహాస పురాణములను వేదాంగములను పరిశీలించుతూ ఉండుము. సిగ్గును విడిచి హరినామమును కీర్తింపుము. పెద్దలు చెప్పిన త్రిపుండ ధారణము చేయుము. రుద్రాక్షమాలను ధరించి రుద్రసూక్తముతో శివుని అర్చింపుము. తులసీమాలను ధరించి తులసీదళములతో లక్ష్మీనారాయణులను, బిల్వదళములతో శివుని అర్చింపుము.
హరిపాద తీర్థమును సేవింపుము. నివేదితాన్నమును మాత్రమే భుజింపుము. యతీశ్వరుడు గౌరవింపుము. తల్లిదండ్రులను సేవింపుము. నియమముతో మంత్రానుష్ఠానము చేయుము. కామక్రోధాది శత్రువులను జయింపుము. మాఘస్థానమును మానకుము. మనస్సును అదుపులో ఉంచుకొనుము. చిత్తశుద్ధితో వ్రతాధికమును ఆచరింపుము అని వీరవ్రతుడు విశృంఖలునకు ధర్మ ప్రశస్తిని ఆచరణ విధానమును చెప్పెను. విశృంఖలుడు వీరవ్రతుని పాదములకు నమస్కరించెను. గురువు అనుమతి నంది మరలా కాశీనగరమునకు పోయెను. గృహస్థాశ్రమమును స్వీకరించి వీరవ్రతుడు చెప్పిన ధర్మములను పాటించెను. మాఘస్థానమును ప్రతి సంవత్సరము చేయుచుండెను. అనేక భోగములను పుత్రపౌత్రులను పొంది సుఖముగా ఉండి తర్వాత మరణించి ముక్తినందెను. ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా శ్రీ మహాగాయత్రి మాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.